శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజం ప్రక్షాళన కోసం గ్రూపు సభ్యులకు, అదేవిధంగా మన శ్రీశైల అన్నదాన సత్రం సమాజం రూము దాతలకు, నిత్య అన్నదాన సమాజం దాతలకు, సత్రం అభివృద్ధి కోసం ఆర్థిక సహకారాలు అందించిన దాతలకు, సేవలు అందించిన శ్రీశైల అన్నదాన సత్రం అభివృద్ధికి కోసం అయితేమి, ఏదైనా అన్నదానం చేసే కార్యక్రమాలు అయితేమి సేవలు అందించిన వారికి, అదేవిధంగా మాజీ అధ్యక్ష కమిటీ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు అందరికీ నమస్కారములు తెలియజేసుకుంటూ మీ దేవపూజ ధనుంజయాచారి, మాజీ అధ్యక్షులు, శ్రీశైల అన్నదానం సమాజం. ఈరోజు రేపు శ్రీశైల అన్నదాన సత్రం ప్రక్షాళన కోసం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిన సంగతి రాష్ట్ర ప్రజలందరికీ, మన విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ తెలిసిన విషయమే. దానికి ప్రక్షాళన మన శ్రీశైల అన్నదాన సత్రంలో జరిగినటువంటి సంఘటనలపై ప్రక్షాళన చేయుటకు ఈ ప్రక్షాళన గ్రూపు ఏర్పాటు చేయడం అనేది, అందుకు మన ఈ ప్రక్షాళన చేయాలంటే మన అన్నదాన సమాజం అధ్యక్షులు శ్రీ ముత్తులూరు బాలయ్య గారు అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి వినతులు పంపించాం. దానికి ఎటువంటి సమాచారం అందించలేదు, మెసేజ్ తెలపలేదు, కనీసం ఫోన్ చేస్తుంటూ కూడా ఫోన్ సమాధానము లేదు. ఎందుకంటే వాళ్ళు గత 8-9 సంవత్సరాలుగా బైలాని విస్మరించి విధులు, నిధులు, కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అవి రాష్ట్ర విశ్వబ్రాహ్మణులకు తెలుసు. తెలియకపోతే కూడా ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క అంశం కూడా మేము ముందుకు పెట్టాం. దేవపూజ ధనుంజయాచారి, మా మిత్ర బృందమైనటువంటి సోదరులు ప్రతి ఒక్కరు కూడా మన అన్నదాన సత్రంలో ఉండాల్సిన డాక్యుమెంట్లు అవి ఒక కారులో తరలిస్తున్న విషయం కూడా మీ అందరికీ దృష్టిలో వీడియోలు చూపించాం. వీళ్ళు చేస్తున్నది పద్ధతి కాదు అని మేము పోలీస్ స్టేషన్ వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు మీ సంఘం, మీ సమాజం యొక్క విషయాలు బయటపడతాయి, అందరికీ తెలుస్తాయి, ఈ గలాటలు ఎందుకు, సమావేశం ఏర్పాటు చేసుకొని రూముదాతలైతే మీ పెద్దలను కూర్చోబెట్టి శివరాత్రి పోయినాక 3వ తారీఖు సమావేశం ఏర్పాటు చేసుకోమని చెప్తే అందుకు ఆ రోజు శివరాత్రి అయిపోయినాక 3వ తారీఖు సోమవారం అయినందున 5వ తారీఖు సమావేశం ఏర్పాటు చేశాం. మేము లాలకోట వెంకటాచారి గారు, కర్నూలు నుంచి వచ్చినటువంటి మిత్ర బృందం గడ్డం మల్లికార్జున గారు, వేణుగోపాలాచార్య గారు, మదనమోహనాచార్య గారు, అదేవిధంగా మా పూల్కొలు బ్రహ్మయ్యాచార్య గారు, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వీరాచార్య గారు అయితేమి, ఇంకా చాలామంది వచ్చారు. వాళ్ళ పేర్లు అందరికీ వీడియోల్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి వాళ్ళు అందరం రైట్ హ్యాండ్గా పట్టుకున్నాం. ఇది రైట్ హ్యాండ్గా పట్టుకుంటే కూడా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయమంటారా, మీ సమస్య పరిష్కారం చేసుకుంటారా అంటే, అయ్యా మేము విశ్వబ్రాహ్మణులం, మేము రోడ్డును పడేసుకుంటే మన సత్రం గౌరవం పోతుంది అనే గౌరవం కొద్దీ మీ రూమ్లో పెట్టుకోండి, మీ డాక్యుమెంట్లు మీ పరిశీలన చేసుకుని రూమ్లో పెట్టి సీల్ అయ్యండి అంటే వాళ్ళు చెప్పిన ప్రకారమే రూమ్లో పెట్టి సీలేసాం. ఎవరెవరో సీలేశారు? పోలీసు వాళ్ళు, రెవెన్యూ అధికారులు, మాజీ అధ్యక్షులైనటువంటి నేను, నా మిత్ర బృందం అయినట్టు మదనమోహనాచారి, వేణుగోపాలాచారి, మల్లికార్జునాచారి, వీళ్ళందరూ సుమారుగా ఒక 10 మంది సభ్యులు మాజీ అధ్యక్ష కమిటీ వాళ్ళు. అదేవిధంగా ప్రస్తుత అధ్యక్ష కమిటీ వాళ్ళు కూడా ముత్తులూరు బాలయ్య కాదు, నాగభూషణం కాదు, మళ్ళా లింగాల సాయిబాబా కాదు, ఇంకా ఆడ సిద్ధార్థ, ఆడ ఉన్నటువంటి సత్రంలో ఉన్నటువంటి ప్రముఖులు, వీళ్ళందరి సమక్షంలో సీలేశాం కదా. దీన్ని పరిశీలన చేయమంటారా వద్దంటారా అనే ఉద్దేశంతో కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చాం. దాని మాటే లేదు. దానికి మన సీనియర్ లాయర్ గురుప్రసాద్ గారు ఉన్నారు కదా, వాళ్ళు ఒక నోటీసు పంపించారు. ఆ నోటీసులో అర్థం ఏముందంటే, ధనుంజయాచారి 10 మంది వ్యక్తులతో వచ్చి దౌర్జన్యంగా చేశాడని నోటీస్ ఇచ్చారు. ఆయన సీనియర్ న్యాయవాది, అన్నీ తెలిసినటువంటి రావణాసురులు లాంటి రావణ బ్రహ్మకే అన్నీ తెలుసు. మన విశ్వకర్మ సీనియర్ లాయర్ కూడా విశ్వకర్మ వంశీయుడు, హంసకి ఏ విధంగా ఉందో మంచి చెడు గ్రహించే శక్తి గురుప్రసాద్ గారికి ఉంది. వారు ఏమన్నారంటే ఒకసారి ఆలోచించండి, ధనుంజయాచారి మాజీ అధ్యక్షుడే కాదు. ఈ మాట ఎంతవరకు సమంజసం? ఒక సీనియర్ న్యాయవాది, అహంకారి, రావణ బ్రహ్మ లాంటి వాడు విశ్వకర్మ, అంత అహంకారము, అంత అన్నీ తెలిసిన వాడే, దాన గుణం తెలుసు, సేవా గుణం తెలుసు, రాక్షస గుణం కూడా తెలిసినటువంటి వ్యక్తి. ఇటువంటి వాడు ధనుంజయాచార్య మాజీ అధ్యక్షుడు కానడం ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి. ఒక నోటీస్ మాకాడ ఉంది. చదువు వచ్చిన వాడికన్నా సాకలోడు మేలు అంటారు. స్పెల్లింగ్ మిస్టేక్, 80 ఏళ్ళ సీనియర్ న్యాయవాది బాలాచార్య బదులు దాలయ్యాచార్యని కూడా రాస్తాడు గురుప్రసాద్ గారు. ఒకవేళ మీరు రాయలేదు, నీ అసిస్టెంట్ రాసిండొచ్చు, చదివి సంతకం పెట్టాల్సిన ధర్మం మీ పైన ఉంది కదా. ఎక్కడ మీ ధర్మం? ఒకడు చెప్పిందే మాట వినడమే కానీ దాన్ని పరిశీలించాల్సిన అవసరం నీకు లేదా?
పరిశీలించి సంతకం పెట్టాలని నీకు ఆలోచన రాదా? ఒక చెప్పిన మాటలు వినాలని నీకు ఆలోచన రాదా? దాన్ని మంచి చెడు గ్రహించాలని నీకు ఆలోచన రాదా? గురుప్రసాద్ కాదు, మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. మీకు అన్ని విషయాలు తెలుసు, మంచి తెలుసు, చెడ్డ తెలుసు, దానగుణం గలవానివి, సేవాగుణం గలవానివి, రాక్షస గుణం కూడా గలవానివి. ధనుంజయాచార్య చూస్తాం, వాడిని ఏదో కేసులో పెట్టి ఇరికిస్తాం, అరెస్టు చేపిస్తాం, అధికారము మా తెలుగుదేశం పార్టీ ఉంది అని అనడం కూడా ఎంతవరకు సమంజసం? నీ పేరు చెప్పుకుంటున్నారు సత్రం కమిటీ వాళ్ళు, అది నిజమో కాదో కూడా మీరు ఆలోచించాలి. మాకు చెవులు పడుతున్నాయి. అక్కడికి వచ్చే కమిటీ వాళ్ళని, ప్రక్షాళన కమిటీ వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా వేధిస్తాము, అరెస్టు చేపిస్తాము అనడం కూడా సమంజసం కాదు. దీనికి ఎవరండి? రాయలసీమ ఐక్యవేదిక అని పెట్టి హడ కమిటీ ద్వారా 15 లక్షలు తీసుకున్న వ్యక్తి నువ్వు కాదా? ఎవరు? శ్రీశైల అన్నదాన సత్రంలో ఉన్నటువంటి నిధులు తీసుకుపోవడం 15 లక్షల రూపాయలు ఎవరండి? దానికి ఆమోదం తెలిపినటువంటి వ్యక్తి నీ మాట కాదనలేక లాలకోట వెంకటాచార్య కూడా సంతకం చేశారని చెప్పారు. ఏం చేస్తావు? మా రాయలసీమలో ఉంది శ్రీశైలం, మా రాయలసీమలో ఉంది అన్నదాన అది బ్రహ్మగారి మఠం. నిజమే, అక్కడ కూడా భక్తులు ఉండాలి కదండి. మాలాంటి వాళ్ళు ఎక్కడైనా మేము సేవ చేయడానికి సిద్ధమే. విశ్వబ్రాహ్మణ సత్రం ఎక్కడ ఉంటే మేము అక్కడ సేవ చేస్తామని మీరు ఒక మాట చెప్పలేదా? ఇంటింటికి పోయి మనం అడగలేమా మన వారిని? అయ్యా ఇక్కడ డెవలప్మెంట్ కోసం మాకు దానం చేయండి, మేము ఇక్కడ అన్నదాన సత్రం నిర్మాణం చేస్తున్నాం అనే మీ ఆలోచన లేదా? మా లాంటి వాళ్ళని కూడా ఉపయోగించుకోండి. మేము గ్రామ గ్రామాన్ని తిరిగాం, పట్టణాల్లో ఉన్నాం, అడవుల్లో పండుగైనా మా కమిటీ గన్నం సూరిబాబుకి ఎదుగు అడవిలో రాత్రి ఉండబడతలు పండుకుంటే పాములు తేళ్ళు వల్ల ఉండేటి ఒక దేవాలయంలో ఆ బాధ నువ్వు అనుభవించావా? డొనేషన్లకు పోయినటువంటి మాకు తెలుసండి కష్టము సుఖము. ఒకరోజు స్నానం చేశాం, కనీసం మొహం కడుక్కనిక కూడా నీళ్లు లేకుండా అదే పనిగా మేము పోయాం. నిద్ర లేక ఎండ అనక వాననక తిరిగినాం. ఆ కష్టం నీకు తెలుసా? ఏదో ఒక రోజు నీకు దండేసి శాలువ వేసి ఆహ్వానిస్తే ఈ పని మీరు చేసేది పెద్దలు. దీన్ని గమనించుకోవాలి. వెనక ఎంత కష్టం ఉందని ఆలోచించాలి. 1956 సంవత్సరంలో పెద్దలు రేపు భవిష్యత్తు కాలంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఇబ్బందులు లేకుండా అన్నదానం అయితే మీ వసతి అయితే మీ కలగకుండా ఈ సత్రమును పునాది రాయి వేశారయ్యా గురుప్రసాద్ గారు. ఇంకా గురుప్రసాద్ గారు ఒక్కడే కాదు, దీని వెనక ఉన్నటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు. వెంకటాచార్య గారు అయితే మీ వీళ్ళని ఒక ఆలోచన చేయాలి పెద్దలు.
ఇదే స్వర్గీయ గిరినాథ్ శర్మ గారు మోసం ఆయన అనుకోకూడదు. ఆయన పేరు నేను ఎప్పుడు చెప్పడంలే. నన్ను బలవంతంగా ఒక 5 లక్షల రూపాయలు సత్రానికి దానం చేస్తున్నాడు ఈయన దాళ్ళ పాప అంటే సేవాగుణం గలవాడిని కాబట్టి మీ అందరూ ఆమోగ్యంతో నేను సంతకం పెట్టినటువంటి వ్యక్తిని నన్ను ఎంత టార్చర్ పెట్టాడయ్యా, మీకు తెలియదా గురుప్రసాద్ గారు? అయ్యా లాలగొట్ట గారు మీకు కూడా తెలుసు కదా, మీరే కదా బలవంతంగా నన్ను రాజీనామా సంతకం చేయించినది. ఇదే యథార్థం చెప్పేవాడు ఎప్పటికైనా చెడ్డవాడు ధనంజయాచారి. నేను ప్రజల పక్షాల నుంచి ఆ రోజు ఏకగ్రీవంగా ఎన్నికైనా ప్రజాస్వామ్యబద్ధంగా మీ అందరూ ఆమోగ్యం చేస్తేనే తెలంగాణ నుంచి నేను అధ్యక్షుడయ్యాను. కానీ ఏ ధనబలం కానీ నేను ఉపయోగించలేదు. నేను పేదవాణ్ణి, నేను సేవా గుణంతో వస్తే నన్ను అవమానించినట్టు వ్యక్తి గురుప్రసాద్ గారు. ఒక కాలుతో చెప్పుతో కొడతానన్నాడు. మేము కొట్టలేమా అని మేము అడిగితే నీ సిగ్గు మర్యాద పోతుంది. నా మీద నా కందులు వాళ్ళే ద్వేషమించారు. ఏమై దొంగతనం చేశాను నువ్వు నాతో మాట్లాడుతావు? నేను ఉండే వాస్తవం మాట్లాడితే ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఈరోజు నీ పరిస్థితి ఏముంది? ఎంతగా ఎదిగావు, ఆర్థికంగా ఉండవు, పేరు ప్రఖ్యాతులు చెందినావు. నీ సమాజంలో ఇంత తప్పు వలన ఈరోజు నీ పరిస్థితి దిగజారావు. ఇదే నీది. మీరే ఆలోచించండి. రూముదాతలు మీరు 40 సంవత్సరాల చరిత్రని దాన్ని బైలాను అప్డేట్ చేసినటువంటి వ్యక్తి నేను. 42 సంవత్సరాలయ్యా, 1967 నుంచి 2011 వరకు దాన్ని రెన్యువల్ చేసి రిజిస్టర్ ఆఫీసులో అప్డేట్ చేసినటువంటి వ్యక్తిని. అంటే ఆలోచించండి. దేవస్థానం వాళ్ళు తాళం వేస్తాం నోటీసులు పంపించారు గతంలో. ఈ అప్డేట్ చేస్తే రికార్డ్ అయిపోతుందనే ఉద్దేశంతో ధనుంజయాచార్యని ఎలాగైనా గిరిరాజ్ శర్మ గారు స్వర్గీయుడు మనం అనుకోకూడదు, లాలకోట వెంకటాచార్య గారు, గురుప్రసాద్ గారు, త్రిమూర్తులు మహాదేవుల ఇల్లు నాతో రాజీనామా చేయించినారు.
ఇది ఎంతవరకు సమంజసము? అయినా నేను కూడా కలెక్టర్ల చుట్టూ తిరిగాను. అయ్యా మాకు ఇది నన్ను తీసే నన్ను ఏకగ్రీవంగా అందరూ రద్దు చేస్తే కూడా నేను నా కమిటీ సభ్యులు సహకారంతో మళ్ళా యథాస్థానంలో తెచ్చిపెట్టినటువంటి గనుడు కూడా నేనేగా. మా సూరిబాబు అయితేమి, మా చిన్నది బెమ్మయ్య గారు అయితేమి, వీళ్ళందరూ సహకారంతో, బండిగట్ల మల్లికార్జున అయితేమి, వీళ్ళందరూ సహకారంతో యథాస్థానంలో తెచ్చిపెట్టి నీళ్ళ మళ్ళా కమిటీనే యథార్థం చేసినటువంటి వ్యక్తి నేనే. మళ్ళీ నేను రెండోసారి కూడా అధ్యక్షుడు అయినా. అది చేసి పాపయ్య మాయ మాటలు చెప్పి మోసపూరితమైన తో రాజకుమార్, డాక్టర్ రాజకుమార్ ఆయన ఎక్కడుండో ఈ రోజు వరకు కూడా తెలియదు. లాలకోట వెంకటాచార్య రాజకుమార్ గారి మాటలు మాయ మాటలు చెప్పి చిన్న చిన్న మాటలు, ధనుంజయ మనం ఆర్థికంగా లేం, ఆయన 5 లక్షలు ఇస్తాడు, నాకు ఇస్తాడా, నాకు ఇయ్యడు, నేను అవసరమా, నాకు వద్దు సార్ అన్నా. నీకు కాదా, నీకు ఎవరు ఏదు. సత్రం డెవలప్మెంట్ కోసం, కళ్యాణ మండపం కోసం. ఏది ఈరోజు గార్డెన్స్ పెట్టావు దాళ్ళ బాబాయ్ 5 లక్షలు ఇచ్చాడేమో, అదంతా మోసమే, ఇచ్చిడనే ఒప్పుకుంటా. మొత్తం వాళ్ళ జిల్లా వాసులు కలిసి 3,50,000 రూపాయలు ఇచ్చారు. ఇంకా 1,50,000 లోటు ఉంది. మేము మా సహచర వర్గాలు కానీ పోయినప్పుడల్లా 2,000 3,000 ఏనే ఇస్తున్నారు. మేము చెప్పడంలే, ఆ 2,000 మేము కూడా ఇస్తున్నాం, మేము చెప్పుకోవడంలే. సేవకులం, సామాన్య దాతలం, మాకు కూడా హక్కు ఉంది. ఈరోజు రూము దాతలేదని దీనికి అధికారం చలాయిస్తామని గురుప్రసాద్ అండగా రూము దాతలే యజమానుల్లాగా ఈ సమాజాన్ని నడిపించే హక్కు వాళ్ళకని మినిట్స్, తప్పుడు మినిట్స్ రాశారని కూడా మాకు తెలిసింది. అది నిజమా ఏదుకనో మన రిజిస్టర్ ఆఫీసులో అడిగాం. సమాచారం బయలునే వేయడం లేదు, కానీ కమిటీ యొక్క లిస్ట్ ఇచ్చారు. దీనికి మేనేజ్ చేసుకున్నారని మన మిత్ర బృందం చెప్పారు. డబ్బులు ఇచ్చి, డబ్బులతో రాదయ్యా, మాటతో వస్తుంది. సత్యం వరకు మాటనే తప్ప డబ్బు శాశ్వతం కాదు. ఈరోజు శాశ్వతం కాదు. మనం నేను రేపొద్దున మీరు ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, నన్ను హత్య కూడా చేపియచ్చు, దౌర్జన్యం చేపియచ్చు, అరెస్టు చేపియచ్చు. ఇది శాశ్వతమైనది కాదు. కానీ ఈ వీడియో మటుకు ఖచ్చితంగా శాశ్వతంగా నిలబడిపోతుంది. ఒకటి ఆలోచించండి. రూము దాతలు, ప్రతి రూము దాత మన గ్రూపులో ఉన్నారు, అన్నదాత గ్రూపులో ఉన్నాడు, సత్రం అభివృద్ధి కోసం ఉండే సేవ దాతలు కూడా ఈ గ్రూపులో ఉన్నారు, సేవలు గల చేసే వాళ్ళు కూడా గ్రూపులో ఉన్నారు, మాజీ అధ్యక్ష కమిటీ సభ్యులు కూడా ఈ గ్రూపులో ఉన్నారు, సామాన్య విశ్వబ్రాహ్మణులు కూడా గ్రూపులో ఉన్నారు. మీరే ఆలోచించండి. మీ హక్కుల కోసం మేము ఏర్పాటు చేశాం. బైలా ప్రకారం కార్యక్రమాలు నిర్వహించడం లేదు. విధులు, నిధులు, నూతన కమిటీ ఎందుకు ఏర్పాటు చేయడం లేదు?
కార్యాలయంలో ఉండాల్సిన డాక్యుమెంట్లు రాత్రి 9:30 సమయంలో కారులో ఎందుకు ఉన్నాయి? అవి ధనుంజయాచార్య బృందం ఎందుకు పట్టుకున్నారు? ఇవి పరిశీలించండి. నిత్యాన్నదానం బాగానే జరుగుతుంది, అన్నీ బాగానే జరుగుతున్నాయి. కానీ అక్కడికి వచ్చే భక్తులకు సామాన్యమైన పలకరింపు లేదు. ఏం లేవు, రూమ్ లేవు, అక్కడ కూర్చో, ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? వచ్చిన వానికి యాత్రికునికి ఏమనాలా? ఓం నమ శివ, రండి, ఏం కావాలా శివ అని అడగాల. స్వామి విశ్వకర్మ ఏ ఊరండి రాసుకునేటప్పుడు మీ గోత్రం ఏదండి అని అడగాల. మీ స్వగ్రామం ఏదండి? ఆడ మన బ్రహ్మంగారి దేవాలయం ఉందా? ఈశ్వరమ్మ మఠం ఉందా? దేవాలయం ఉందా? విశ్వకర్మ జయంతి చేస్తున్నారు. ఇవల్ల సమాచారం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కౌంటర్లో ఉన్నట్టు వాళ్ళకు. ఈ సంస్కారం గల వ్యక్తులు ఆడ ఉండారా? ఆడ ఉన్నటువంటి వాళ్ళు నేలకలు కోస్తాం, అమ్మల నక్కలు ఏమో చేస్తాం, నువ్వు అక్కడ పుట్టావు, మీ అమ్మ అట్లా, మీ అమ్మ ఇట్లా అనే దుర్భాషలు మాట్లాడేటువంటి వ్యక్తులు ఆడ సత్రంలో పెట్టారు. రా సత్రానికి రా, నీ అంతు చూస్తాం, నీ కథ యాడా, నీ అడ్రస్ యాడా, గొంతులు కోస్తాం. ఏందే ఇది? ఇది సభ్య సమాజంలో మాట్లాడే మాటలా? గౌరవం మన విశ్వబ్రాహ్మణులం, సమాజానికి సేవ చేసేటువంటి వాళ్ళం. నమస్తే శివ స్వాగతం, నమస్తే విశ్వకర్మ స్వాగతం, నమస్తే శివ బాగున్నావా, ఓం శ్రీరామ, ఇది మాట్లాడాలి హిందూ సాంప్రదాయం. ఆడ మాట్లాడే వ్యక్తులు, కౌంటర్లో ఉండే వ్యక్తులు, ఏ లేదు బా, ఆడ బంద్ చేయపో, టోకెన్ తీసుకో అంటే ఏంది ఇదే సభ్యత సంస్కారం? గౌరవంగా పలికించే విధానం నేర్చుకోవాలి. ఈరోజు మీటింగ్ రేపు జరిగినా జరగకపోయినా శాశ్వతంగా వీడియో ఉంటుంది. దీని ప్రకారమే, చట్ట ప్రకారమే, బైలా ప్రకారమే ఎన్నిక జరగాలి. రూమ్ మీటింగ్లో జరుగుతామంటే మేము ఒప్పుకోం. ఏ రోజు మేము కూడా దీనిపైన ఒక నిఘా కన్ను ఉంటుంది. ఏ రోజు మీటింగ్ పెట్టినా <clears throat> అందరినీ ఆహ్వానించాలి, అందరినీ ఆహ్వానించాలి. రూము దాతలు ఉండాలి, నిత్యానంద దాతలు ఉండాలి. సత్రం అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి ఇదే దాతలు, ఆర్థిక సహకారం అందించిన వాళ్ళు, అదేవిధంగా సత్రానికి సేవలు చేసేటువంటి వాళ్ళు. ఆడ దాత ఉన్నాడు, పోదాం రండి, ఈ దాత ద్వారా ఒక 10,000 వస్తాయి, ఇంకో దారి చూపించేటువంటి వాళ్ళు, దాతలు దారి ఆయన చేత కాకపోయినా ఈ సాయం చేసేటువంటి వాళ్ళు. ఆడ సిమెంట్ ఉంది ఇప్పిస్తాం, ఆడ ఇటుక ఉంది ఇప్పిస్తాం, ఇసుక ఉంది ఇప్పిస్తాం, నీటి సాయం చేసేటువంటి దాతలు. ఇదయ మనకు కావాల్సింది. అదేవిధంగా మాజీ అధ్యక్ష కమిటీలు ఉన్నారు, అధ్యక్ష కమిటీ వాళ్ళని ప్రతిపక్షం లేకుండా ఏకపక్షంగా నిర్ణయించడం, నిధులు ఏదన్నా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతవరకు సమంజసం? ఇది కూడా మంచి చేయాలని, ఈ రూమ్ దాతలు కూడా మంచి మార్గంలో సత్రాన్ని నడిపించే బాధ్యత వాళ్ళకు ఉంది. ఈ రూము, ఈ సత్రం అభివృద్ధి కోసం ఆర్థిక సహాయకాలు అందించిన వారు కూడా మంచి దారిలో పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదేవిధంగా మాజీ అధ్యక్ష కమిటీ వాళ్ళు, నేను ఒక అధ్యక్షునే, దాలాబాబాయ్ గారు అధ్యక్షులే, వీళ్ళందరూ కూడా గతంలో చేసినటువంటి ఇంకా మహనీయులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారు. వాళ్ళను కూడా అవమానించి, సారీ పొరపాటు, ఆహ్వానించి, అవమానించే ఎవరిని పిలవడం లేదు. వీళ్ళు ఎందుకు మేమే రాజులం, యజమాని సత్రంలాగా చేయడం తప్పు. దీన్ని మంచి మార్గంలో పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, మీ అందరిపైన ఉంది. ఇది మన శ్రీశైల అన్నదాన సత్రం రాష్ట్ర అఖిల భారతీయులది, రాష్ట్రాందే కాదు అఖిల భారతీయులది. అఖిల భారతీయులందరూ అక్కడికి వస్తే విశ్వబ్రాహ్మణులు, మన విశ్వబ్రాహ్మణులు భోంచేయాలా, వసతి పొందాలా. శ్రీశైల అన్నదాన సత్రం అభివృద్ధి కోసం దాన గుణవాళ్ళు దానం చేస్తాడు, సేవా గుణవాళ్ళు సేవ చేస్తాడు, మాట సాయం చేస్తాడు, మాట చేస్తాడు. అందరి అన్నీ అవసరమే, మాట సాయం అవసరమే, దాన గుణం అవసరమే, అన్నదానం అవసరమే. ఒకవేళ రూమ్ కట్టియచ్చు. ఆడ ఇప్పుడు కొత్త స్థలం కూడా ఉంది. ఆ కొత్త స్థలం విషయంలో కూడా ఒకటి ఆలోచించాలి. మా కమిటీ విన్నవించాం ప్రభుత్వానికి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి, అయ్యా మాకు స్థలం, మాకు ఇంత స్థలం కేటాయించామండి. రెండో కమిటీ ప్రకటించింది. ఈరోజు గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఈ బాలయ్య కమిటీ విన్నవించారు, అదే కంటిన్యూ చేశారు. వాళ్ళకు అధికారికంగా ఇచ్చారంటున్నారు, ఈరోజు చేస్తున్నారు. చేయండి, శాశ్వతంగా మన కమిటీ కాదు కదా, నెక్స్ట్ వచ్చే తరానికి కూడా వాళ్ళకు కూడా అవకాశాలు వాళ్ళు అభివృద్ధి చేస్తారని మనేం ఉండాలని కవాకండి బాలయ్య కాదు. ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు మనమే ఉంటే నెక్స్ట్ తరానికి అవకాశాలు ఇవ్వాలా? నేను అధ్యక్షుడిని చేసిన నాకు అవసరం లేదు, నేను రాజకీయ పదవి అవసరం, రాజకీయాల్లో పదవి అవసరం, ఆర్థిక స్తోమత లేదు కాబట్టి నామినేటెడ్ ఎమ్మెల్సీ అడిగాం. ఆ ప్రయత్నంలో కూడా మేము రాబోయే ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం మనకు రాదు, నేను వైఎస్ఆర్సీపీ గట్టిగా చెప్తా, నేను పార్టీలు మారేతోని కాదు. ఆ రోజు రాజశేఖర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చాడు కాబట్టి అభిమానం కొద్దీ వైఎస్ఆర్సీపీలో ఉండా. నాకేమో ఎవరు ఏ పార్టీ అన్నం పెట్టకపోయినా నా పార్టీ నా సొంతమైనది, నా కన్న తల్లి లాంటిది. నేను జాతిలో పుట్టాను, విశ్వబ్రాహ్మణ జాతి నాకు అన్నం పెడుతుంది, నేను నా స్వయం శక్తితో నేను జీవిస్తా. అది నేను బీసీ సంఘం ప్రెసిడెంట్ని, బీసీలకు మంచి చెడు చేస్తా, అన్నీ చూస్తా. ఒకటి ఆలోచించండి, రూమ్ దాతలు మంచి మార్గంలో పెట్టండి.
అందులో నేను ఒక్కడిని నిత్యాన్నదాన దాతల్లో, రూము దాతల్లో, సేవలు చేసినటువంటి దాతల్లో, మాజీ అధ్యక్ష కమిటీలో నేను మాజీ అధ్యక్షుడిని. నన్ను కూడా గుర్తించి ఏందయ్యా అంత విస్మరించి కనీసం శివరాత్రికి ఫోన్ చేయదు, ఓ పాంప్లెట్ పంచడంలే. మేము జమా ఖర్చులతో ఉండే పాంప్లెట్ పంచినప్పుడు మీకు తెలియదా? పుస్తకాలు మీ ఇళ్ళ కాడికి వచ్చిన పోస్టులు వచ్చాయా పోస్టు అని మీ ఇది సత్రంలో జరుగుతుంటే తెలియదా? నిత్యాన్నదానాలు పోస్టు కార్డు వేస్తున్నప్పుడు మీకు తెలియదా? ఏడ వేస్తున్నారు పోస్టు కార్డులు? ఈరోజు అన్నదానం ఉంది అని వేయడం లేదు. కనీసం ఫోన్లో మెసేజ్ అవి మర్చారు. ఎందుకయ్యా పెద్దలు పెట్టిన సిద్ధాంతాన్ని పాటించకుండా ఇలా చేయడం? ఒకసారి ఆలోచించండి. ఈ పెద్దలు చేసిన కష్టాన్ని వృధా చేయకండి. వాళ్ళ ఆశయాలను కొనసాగించే విధంగా శ్రీశైల అన్నదాన సత్రాన్ని మంచి మార్గంలో పెట్టండి. ఒకటి ఆలోచించండి. మంచి కోసం నేను ఇంత ఫైట్ చేసేది, నా స్వార్థం కోసం కాదు. నాకు ఆల్రెడీ నా దేవుడు ఇచ్చాడు, తిండిగా తిండి ఇచ్చాడు, మాట్లాడిగా నోరిచ్చాడు, మంచి చెడు ఆలోచించాడు, తలకాయ ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విశ్వకర్మ భగవానుడు. ఈ జ్ఞానాన్ని పెంచుకో, నీ జ్ఞానాన్ని 10 మందికి పెంచు అనే రకంగా. సాలయ్యా, నా కొడుకు పోగొట్టుకైనా అయినా నేను ఎందుకు పాకులాట? నా కొడుకుని పోగొట్టుకైనా బాధలో ఉన్నా, నా ఇంట్లో నా భార్య చెప్తుంది, ఎందుకు మనకు ఈ సమస్యలు, ఈ గ్రూపులో ఏనో అనరాని మాటలు వింటున్నాం, నీకెందుకు? ఒకడు బెదిరిస్తాడు, ఒకడైతే నిన్న ప్రకాశం జిల్లా వాడు, నువ్వు సత్ర అధ్యక్ష కమిటీకే రావాకు, వానికేమో వాని అబ్బది ఇది, నువ్వు అధ్యక్షుడు నెక్స్ట్ ఆశించేవాకు, ప్రమాణం చేయించని చేయించినాడు. నాకు అధ్యక్ష పదవి వద్దు, ఆయనకే ఆయన విజ్ఞతగా వదిలిపెడదాం, సేవ చేసేవానికే ఇవ్వండి. సేవ చేసేటువంటి వాటి దోసుకో దాచుకునేటువంటి వద్దు, దౌర్జన్యాలకు వద్దు. సేవా గుణం కావాలి, దాతృత్వం కావాలి. ఆ దాతృత్వం ఉన్నవాడికి ఈ పదవి ఇవ్వండి. ఒకసారి ఆలోచించండి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.